అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ వీటిని ఇప్పుడు tdp నేతలు ప్రతీకారం తీర్చుకుంటున్నారు. తాజాగా అధికార tdpకి చెందిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వ్యవహార శైలి వివాదాస్పదంగా మారింది. ఆయన వ్యవహారం సినిమాల్లో విలన్ సీన్లను తలపించేలా ఉంది. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఏపీలో సంచలనం రేపుతుంది. తిరువూరు నియోజకవర్గంలోని ఏకొండూరు మండలం కంబాపాడులో నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎంపీ భవనం కూల్చివేతకు tdp కార్యకర్తలతో కలిసి ఆయన ర్యాలీగా వెళ్లారు. అయితే ఆయనతో పాటు ఆయన వెంట తీసుకువెళ్లిన బుల్డోజర్ను పోలీసులు అడ్డుకున్నారు. అయినప్పటికీ ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పోలీసులను సైతం వెనక్కి నెట్టేసి భవనంలో కొంత భాగం కూల్చివేశారు. ఆ తర్వాత కారుపైకి ఎక్కి పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ దృశ్యం సినిమా సీన్లను తలపించేలా ఉన్నాయని పలువురు వ్యాఖ్యానించారు. దీనిని సీరియస్గా తీసుకున్న పోలీసులు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుతో పాటు మరికొందరిపై కేసు నమోదు చేశారు.
Please subscribe dot news.